అందరూ సార్లు అందరూ చెప్పారు. మరి మీరు ఎట్లా ఉండాలి ఏంటి అంటే మీ భవిష్యత్తు ఏంటి, నెక్స్ట్ ఇంకా మనకి టైం అనేది చాలా తక్కువ ఉంది మీకు. మరి తక్కువ టైంలో మీరు ఏ విధంగా చదువుకోవాలి అనేటటువంటిది అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మీరు గట్టిగా మన కృషి అనేది బాగా ఉండాలి. అంటే మనకు ఒక టార్గెట్ అనేది ఉండాలి. ఖచ్చితంగా మనం దేన్ని చదువుతున్నాం, ఎలా చదవాలి అనేది ఒక టార్గెట్ అనేది ఉండాలి. టార్గెట్ లేకపోతే మనం సక్సెస్ అనేది కాలేము. ఒక ఇద్దరు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకడు ఏం చేశాడంటే ఒక బాల్ తీసుకుని ఒక గోడ మీద కొట్టాడు. నేను బాగా వేసాను, నేను బాగా కొట్టానని చెప్తున్నాడు. ఇంకొకటి ఏం చేశాడంటే అదే గోడ మీద ఒక సర్కిల్ గీసి ఆ సర్కిల్లో బాల్తో గట్టి కొట్టాడు. ఇతను కూడా నేను నేను బాగా కొట్టాను బాగా కొట్టాను అంటున్నాడు. మరి ఇద్దరు ఎవరు సక్సెస్ అయ్యారా? సర్కిల్ గీసి కరెక్ట్ గా గురి చూసి ఒక రెండు నిమిషాలు టార్గెట్ లో దాన్ని అతను కొట్టడం జరిగింది. మరి కాబట్టి అతను సక్సెస్ అయ్యాడు. అర్థమవుతుందా? సో కాబట్టి మీరు కూడా సక్సెస్ అవ్వాలంటే ఏముండాలి? ఒక టార్గెట్ అనేది ఉండాలి. ఖచ్చితంగా ఒక టార్గెట్ అనేది ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు లైఫ్ లో, లేకపోతే సక్సెస్ అనేది అవ్వరు. తర్వాత ఒక చిన్న స్టోరీ ఒకటి ఉంది. బీహార్లో దశరథ్ మాన్జీ అనేటటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. పేరేంటంటే దశరథ్ మాన్జీ.
ఎవరి
అతని మౌంటైన్ మ్యాన్ అని పిలుస్తారు. మౌంటైన్ మ్యాన్ అని పిలుస్తారు. అతను ఏంటంటే అతను ఒక పెద్ద పర్వతం ఉంటది. ఆ పర్వతం మీద పైకి వెళ్ళి పని చేస్తుంటాడు రెగ్యులర్ గా. వాళ్ళ మిస్సెస్ రోజు మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చేస్తూ ఉంటది. అయితే ఒకసారి ఆమె ప్రెగ్నెంట్, ఆ దారిలో వస్తుంటే కింద పడింది. కింద పడి తలకు దెబ్బ తగిలింది. ఆ విషయం చూసి అతను పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆమె తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయాలంటే ఆ పెద్ద పర్వతం చుట్టూ తిరిగిపోవాలి. దాదాపు ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ టైం పట్టింది. మరి ఈ టైంలో అతను ఆ పర్వతం మీదకి చుట్టూ తిరిగి తీసుకెళ్ళాడు. కానీ ఈ లోపల ఆమె చనిపోయింది. మరి అతను కొన్నటువంటి దిక్కు ఆమె. అక్కడ కూర్చొని కొన్ని రోజులు ఏడ్చాడు. తర్వాత ఏం చేయాలి అని ఆలోచించాడు. చూశాడు, దానికి వెళ్ళి ఆ కొండ వైపే చూశాడు. ఏం చేశాడు? ఈ కొండను ఎట్లయినా నేను పగలగొడతాను అనుకున్నాడు. అర్థమైందా? ఈ కొండను నేను ఎట్లయినా పగలగొడతాను, నేను పడినటువంటి కష్టం ఎవరు పడకూడదని అతను ఏం చేశాడు? ఒక గడ్డ పొరుగు ఒక పార తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దాన్ని మొత్తాన్ని తవ్వాడు. దాదాపు ముప్పై అడుగులు ఒక బస్సులు లారీలు పోయేంత ఒక రోడ్డు అంత తవ్వాడు.
ఓకే చూడు.
అర్థమైందా? సో మరి అతను అంత తవ్వటానికి ఎన్ని రోజులు కష్టపడ్డాడు అనుకున్నావు? ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల వయసు వచ్చే వరకు తవ్వాడు.
ఏ
ట్వంటీ ఇయర్స్ రా, ట్వంటీ ఇయర్స్ కష్టపడి అతను అతను ఒక్కడే, ఎంతో మంది వచ్చారు, వద్దు నువ్వు చేయొద్దంటే నేను చేస్తానని చెప్పి గట్టిగా కృషితోటి పట్టుదలతో చేశాడు.
చూడు చూసా
మరి అట్లా చేసి ఆ రోడ్డు మొత్తం మధ్యలో దారి తీసేశాడు. ఏడు ఎనిమిది గంటలు పట్టాల్సినటువంటి టైం అర్ధ గంటలోనే అవతలకి వెళ్ళటానికి సరిపోయింది. అర్థమైందా? మరి అతని యొక్క కృషిని మనం మెచ్చుకోవాలి. మనం మీరందరూ కూడా అతన్ని ఇన్స్పైర్ అవ్వాలి అతను చూసి. అంటే మనం ఏదైనా ఒక అనుకున్నామంటే గట్టిగా అది సాధించే వరకు కూడా నిద్రపోకూడదు.
అయిపోయింది.
అర్థమవుతుందా?
ఇప్పుడు అతను చేసినటువంటి ఆ పనికి మెచ్చుకొని ఆ చుట్టుపక్కల అన్ని అన్ని రకాలైనటువంటి ఇన్స్టిట్యూట్లకి అతను దశరథ్ మాంజీ అనేటటువంటి పేరుని పెట్టడం జరిగింది. అతని పేరు మీద ఒక అవార్డును కూడా క్రియేట్ చేసి ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక అవార్డును ఇవ్వడం జరిగింది దాని పేరు మీద. అర్థమవుతుందా? సో కాబట్టి మీరు కూడా ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకోవాలి. మనలో ఒక కృషి పట్టుదల అనేది ఉండాలి. మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు కానివ్వండి, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీకు ఎంత సహాయం చేస్తున్నారు. మీకు చాక్లెట్ల దగ్గర నుంచి, బిస్కెట్ల దగ్గర నుంచి, ఐస్ క్రీమ్ల దగ్గర నుంచి, మీ డ్రెస్సులు కానివ్వండి, బుక్కులు కానీ అన్నీ మీ వాళ్ళే ఇస్తున్నారు. మరి మీరేం చేస్తున్నారు? మీ పనికి మీరు న్యాయం చేస్తున్నారా? గుండె మీద చేసుకుని చెప్పండి మీరు అందరూ. మనం నేను నా పని నేను సక్సెస్ఫుల్గా చేస్తున్నాను, నా నేను చేసే పని నేను న్యాయం చేస్తున్నాను అని మీ గుండె మీద మీరు చేసుకుని చెప్పగలగాలి. కానీ అలా చేయట్లేదు. చాలామంది వస్తున్నాం, స్కూల్కి వస్తున్నాం, పోతున్నాం అనేటటువంటి ధోరణిలో ఉన్నారు. కానీ అట్లా సరిగా ఎవరు కూడా అట్లా రెస్పాండ్ అవ్వట్లేదు. సో కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక విజన్ అనేది ఉండాలి. మన భవిష్యత్తులో ముందుకెళ్ళాలి అంటే మనకు ఒక క్లియర్ విజన్ అనేది ఉండాలి. మనం డ్రైవింగ్ చేస్తూ ఉంటున్నాం. డ్రైవింగ్ చేస్తూ వెళ్ళేటప్పుడు దారిలో మనకు పొగమంచు స్మాగ్ వస్తే మనకి దారి కనిపిస్తుందా? కనిపించదు. మరి ఇది కూడా అంతే, మనకి ఒక క్లియర్ విజన్ అనేది ఉండాలి. మన లైఫ్లో మనం ఏం కావాలి, ఏం అవ్వాలనుకుంటున్నాం అనేటటువంటి ఒక విజన్ అనేది ఉంటేనే ఇప్పటి నుంచి మనం చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. నువ్వు ప్రతిరోజు లేచి నిద్ర నిద్ర నుంచి లేచిన తర్వాత ప్రతిరోజు అందరూ అద్దంలో చూసుకుంటారు. అద్దంలో చూసుకుని మనం ఫేస్ మీద ఎక్కడ పింపుల్ వచ్చింది, లేకపోతే ఎక్కడ ఎట్లా ఉంది అనేది మన ఫేస్ గురించి ఆలోచిస్తున్నావు. మరి నీ జీవితం గురించి నువ్వు ఫోకస్ చేస్తున్నావా? నీ భవిష్యత్తు ఎట్లా ఉండాలి, మన లైఫ్ ఎట్లా ఉండాలి అనేది ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. సో కాబట్టి మన మీద మనం ఫోకస్ చేసుకోవాలి, మన లైఫ్ గురించి ఫోకస్ చేసుకోవాలి. చాలా మంది పక్క వాళ్ళ గురించి అనవసరమైనటువంటి విషయాల గురించి నేర్చుకుంటూ ఉంటారు. మన గురించి మనం మాట్లాడుకోం, మన గురించి మనం పట్టించుకోం. పక్కవాడు ఏం చేసిండు, లేకపోతే బయట ఏ విషయాలు ఏంటి, ఇలాంటి అనవసరమైనటువంటి విషయాల మీద మనం ఫోకస్ చేస్తాం. కానీ మనం చేయాల్సినటువంటి ఫోకస్ ఎవరి మీద? మన మీదే మనం ఫోకస్ చేసుకోవాలి. మన మీద మనం ఫోకస్ చేసుకున్నట్లయితే మనం లైఫ్లో ఎక్కువ సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క టార్గెట్ని మీరు మర్చిపోకుండా హార్డ్ వర్క్ చేసి చదవాలి. చెప్పాను మనకు ఆల్రెడీ మీకు తెలుసు, ఒక డైమండ్ ఉంది, డైమండ్లో కార్బనే ఉంటుంది, బొగ్గులో కూడా కార్బనే ఉంటుంది. మరి ఎందుకు దానికి అంత విలువ ఉంది, దీనికి అసలు అంత చీప్గా ఉంటుంది అంటే దాంట్లో ఉన్నటువంటి కార్బన్స్ అరేంజ్మెంట్, అర్థమైంది, అందులో ఉన్నటువంటి కార్బన్ బాండింగ్స్ కానీ దానిలో ఉన్నటువంటి అరేంజ్మెంట్ని బట్టే దాని వాల్యూ ఉంటుంది. సో మీరు కూడా అంతే. మరి కొంతమంది బాగా చదువుతున్నారు, కొంతమంది ఎందుకు చదవట్లేదు అంటే మీరు మీరు చేసుకునేటటువంటి ఆ ప్లానింగ్ ఏదైతే ఉందో, మీ మీ యొక్క విధానం ఏదైతే ఉందో అదే మిమ్మల్ని డిసైడ్ చేస్తుంది. సో కాబట్టి మీరు ఒక వజ్రం లాగా ఉంటారా లేకపోతే ఒక బొగ్గులాగా మిగిలిపోతారా, మీరు మీరే డిసైడ్ చేసుకోవాలి. పక్క వాళ్ళు ఎంతవరకు కూడా పక్క వాళ్ళతోటి టైం పాస్ చేయడం ఇట్లాంటివి చేయకుండా మీరు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేయండి, మంచిగా చదువుకోండి, లైఫ్లో సక్సెస్ అవ్వాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.